తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధానికి భూములు ఇచ్చిన రైతులు తమ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా రైతులకు సిఆర్డీఏ వారు ఆహ్వాన పత్రికలు పంపుతూ మీడియా ద్వారా కూడా తెలిపారు. CRDA deputy collector Padmavathi SITI NEWS ద్వారా తెలిపారు.
ముఖ్యంగా తుళ్ళూరు గ్రామ ప్రజలందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తుళ్ళూరు 1 and 2 Anantavaram Nekkallu సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా సిఆర్డీ ఆఫీస్లో కింద చేస్తున్నామండి. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నారో ప్లాట్లకి వారి యొక్క ఒరిజినల్స్ అంటే డాక్యుమెంట్, ఆధార్ కార్డు జిరాక్స్ అన్నీ తీసుకుని మా కార్యాలయానికి కనుక వస్తే మీ అందరికీ కూడా డాక్యుమెంట్ రెడీ చేసి మేము రిజిస్ట్రేషన్ చేస్తాం. ముఖ్యంగా తుళ్ళూరు గ్రామ ప్రజలందరికీ కూడా మా విన్నపం అండి ఇది. పెండింగ్ రిజిస్ట్రేషన్ ఉండి చేయించుకోవాల్సిన వాళ్ళు ఎవరెవరైతే వేరే వేరే ప్లేస్లో ఉన్నారో, వేరే వేరే దేశాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంక్రాంతి సీజన్ కనుక ఇంటికి వస్తారు కనుక మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళకి చెప్పి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఇన్ఫర్మేషన్ ఇస్తారని ఆశిస్తున్నాం. మరియు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమ కోర్చి ఎంతో కష్టపడి మనకి మంచి రాజధాని నిర్మించి ఇవ్వాలి, అమరావతిని అభివృద్ధి చేయాలని తలంపులో ఉన్నారు. సో భాగస్వాములైన మీరందరూ కూడా భూములు ఇచ్చి ఎంతైతే మీరు హెల్ప్ చేశారో అదేవిధంగా మీ భూములకి తగ్గట్టుగా ప్లాట్స్ మీకు ఎక్కడైతే ఏ బ్లాక్లో వచ్చిన ప్లాట్స్ అవన్నీ కూడా మీకు నాలెడ్జ్ ఉంది కనుక రిజిస్ట్రేషన్ చేయించుకుని మీ డాక్యుమెంట్ని మీరు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. అదేవిధంగా నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you very much for one and all.